అక్షరాల ఆణిముత్యం గణేష నవరాత్రులు. వ్రతాలు, పూజలు అన్నీ ఇంద్రియ నిగ్రహంతో భగవత్ కైంకర్యపరులై జ్ఞాన విజ్ఞాన ఘనులై ముక్తి కొరకే ఏర్పడినవి. వీనిలో గణేష నవరాత్రులు. గణేష నవరాత్రులలో పంచామృత అభిషేకాలు చేస్తారు. పంచామృత అభిషేకం ప్రతి దైవానికి చేస్తారు. ఈ పంచామృత అభిషేకం పంచామృతములోనే అమృతమనే శబ్దం నిబిడీకృతమై ఉంది. ఐదు అద్భుతమైన సజీవ శక్తి జనకాలుగా పరిచయం చేయబడతాయి. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార పంచసంగమం పంచామృతమవుతుంది. సాధారణమైన శక్తి విలువలు ఒక రకమైన ఆహార పదార్థాలలో నిబిడీకృతమై ఉండే ఐదు రకాల ఆహార పదార్థాలు ఐదు రెట్లు శక్తిని శరీరానికి నింపుతుంది. అందుకే గుక్కెడు పంచామృతమైన జీవనానికి, జనానికి జవసత్వాన్ని ఇస్తుంది, సందేహమే లేదు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆనందమే ఆస్తి, అదే అందరికీ తరగని పెన్నిది.